ఏమండోయ్, ఈరోజు ఈ వీడియోలో ఎంతో రుచికరంగా ఉండే vagarupachhadi చూపిస్తానండి. సాధారణంగా పచ్చడి అంటే కారం కారంగా పుల్ల పుల్లగా ఉంటుంది. కానీ ఈ పచ్చడి వగరుగా పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుందన్నమాట. మనకి ఉగాది వచ్చిందంటే షడ్ రుచులతోటి ఉగాది పచ్చడి చేసుకు తింటూ ఉంటామండి. అంటే ఆరు రుచులు: తీపి, చేదు, పులుపు, ఉప్పు, కారం, వగరు. ఈ ఆరు రుచులతో పచ్చడి ఎందుకు తయారు చేసుకు తింటామంటే సంవత్సరం అంతా ఈ తప్పకుండా రోజు ఈ ఆరు రుచులు మనం తినాలి. అలా తింటేనే మనం ఆరోగ్యంగా ఉంటామని ఆ పచ్చడి మనకిచ్చే సందేశం అనమాట. అయితే మనకి రోజు తీపి, చేదు, పులుపు, ఉప్పు, కారం దొరుకుతాయండి. కానీ వగరు మాత్రం చాలా రేరుగా దొరుకుతుందనమాట. ముఖ్యంగా ఈ వర్షాకాలంలో ఈ వగరు రుచితోటి మనకు అద్భుతమైన ఒక పండు దొరుకుతుందనమాట. దాంతో ఈ పచ్చడి తయారు చేసుకోవాలండి. ఈ వగరు రుచి మన ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. ముఖ్యంగా ఈ వగరు రుచి తినడం వల్ల శరీరాన్ని చల్లబరుస్తుంది, ఇంకా వేడి తగ్గుతుంది, నోటిపోత తగ్గుతుంది, చర్మ సమస్యలు తగ్గుతాయి, కఫం తగ్గుతుంది, రక్తం శుద్ధి అవుతుంది, వ్రణాలు కూడా తగ్గుతాయి. ఇంతకీ ఈ పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేయండి.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఆ పండు ఇంకేదో కాదండి, వెలగ పండు అనమాట. ముఖ్యంగా మనకి ఈ వర్షాకాలంలో మాత్రమే వినా వెలగ పండ్లు దొరుకుతాయండి. వినాయకుడికి చాలా ఇష్టమైనటువంటి పండు అనమాట. అయితే పచ్చిగా ఉన్నటువంటి వెలగకాయతోటి మనం పచ్చడి తయారు చేసుకోవచ్చు, పండిన కాయతో కూడా మనం తయారు చేసుకోవచ్చండి. మేము చిన్నప్పుడు ఈ వెలగ పండ్లు చాలా బాగా తినేవాళ్ళమండి. అయితే ఈ వెలగ పండుని పగలగొట్టడానికి ఒక ప్రత్యేకమైన పద్ధతి ఉందన్నమాట. చక్కగా మనం తలుపు సందులో పెట్టి తలుపు దగ్గరికి లాగేమంటే అది రెండు చెక్కలు అయిపోతుందండి. లేదంటే సుత్తితో బద్దలు కొట్టినా రెండు చెక్కలు అవుతుందన్నమాట. ఆ విధంగా పండిన వెలగ పండులో బెల్లం కలుపుకుని చక్కగా తినేవాళ్ళం అనమాట. మీరు ఇలా వెలగ పండుని ముందు ముఖ్యంగా మనం పై పెచ్చి తీసేసి ముక్కలు కట్ చేసుకోవాలండి. అయితే మనం అందరం వింటూ ఉంటాం, జలుబు చేస్తే తీపి తినకూడదు అంటారు, వేడి చేస్తే కారం తినకూడదు అంటారండి. దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుంది? ఆరోగ్యం మీద ఆహారం ప్రభావం చూపుతుంది అని అర్థమవుతుంది అనమాట. అయితే మన పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే ఆహారమే ఔషధం అని చెప్తారండి. మనం తినేటటువంటి ఆహారంలో ఒక్కో ఆహారానికి ఒక్కో రుచి ఉంటుందన్నమాట. ఈ విధంగా ఆరు రుచులు మన ఆహారంలో తప్పనిసరిగా ఉండాలి. అలా ఆరు రుచులు మనం తిన్నప్పుడే మన శరీరం బ్యాలెన్స్డ్గా ఉంటుందన్నమాట. అలా బ్యాలెన్స్డ్గా ఉన్నప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటామండి. అలా కాకుండా ఏదో ఒక రుచినే ఎప్పుడు తింటూ ఉంటే ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి అన్నమాట. ఉదాహరణకి తీపి మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనకి తక్షణమే ఎనర్జీ వస్తుందన్నమాట తీపి తినడం వల్ల. కానీ అవసరానికి మించి తింటే ఒబేసిటీ, డయాబెటీస్, గుండె సమస్యలు, థైరాయిడ్ సమస్యలు వస్తాయన్నమాట.
అదే పులుపు రుచి తిన్నామనుకోండి, ఆహారం తొందరగా జీర్ణమైపోతుంది. అలాగని పులుపు ఎక్కువగా తింటే ఎసిడిటీ, హార్ట్ బర్ను, ఇంకా తామర, సోరియాసిస్ ఇలాంటి సమస్యలు వస్తాయి అన్నమాట. అలాగే ఉప్పు తినడం వల్ల మన శరీరంలో ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ జరుగుతుందండి. మన శరీరంలో ఉండే వ్యర్థాలు బయటికి పోవడానికి, ఆహారం జీర్ణం అవడానికి ఉపయోగపడుతుంది అనమాట. అదే ఉప్పును మనం ఎక్కువగా తినేస్తే కనుక బట్టతల వచ్చేస్తుంది, బీపీ వస్తుంది, రక్తం చిక్కబడుతుంది, అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తాయండి. అదే కారం తింటే నోరు చక్కగా శుభ్రంగా ఉంటుంది, ఆహారం జీర్ణం అవుతుంది, రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. కారం ఎక్కువగా తిన్నారనుకోండి డయేరియా వస్తుంది, గ్యాస్, వికారం, వాంతులు ఇలాంటివన్నీ వస్తాయి అన్నమాట. అదే చేదు రుచి అనుకోండి, వేడి తగ్గుతుంది, చర్మ సమస్యలు తగ్గుతాయి, కొవ్వు కరిగిపోతుంది అనమాట. అదే చేదు రుచి ఎక్కువైంది అనుకోండి, కండరాలు ఎముకలు క్షీణించిపోతాయి అన్నమాట. అయితే వగరు రుచి గురించి నేను ముందే చెప్పాను కదండి. కాబట్టి ఈ ఆరు రుచులు తప్పనిసరిగా మన శరీరంలో ఉండేలా చూసుకోవాలన్నమాట. మనకి వగరు రుచి అనేది చాలా రేరుగా దొరుకుతుంది కాబట్టి ఈ సీజన్లో ఈ పచ్చడి తప్పనిసరిగా తినాలండి. ఇలా ముక్కలు కోసి పెట్టుకోవాలన్నమాట. తర్వాత కొత్తిమీర అండి, పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, కొంచెం ధనియాలు, జీలకర్ర, ఇంకా వెల్లుల్లి ఇవన్నీ కూడా మనం రెడీ చేసి పెట్టుకోవాలండి. కొత్తిమీర కూడా సన్నగా తరిగి ఉంచుకోవాలి. మీరు పచ్చిమిర్చి కావాలంటే పచ్చిమిర్చి చేసుకోవచ్చు, ఎండుమిర్చి కావాలంటే ఎండుమిర్చితో చేసుకోవచ్చండి. బాండిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆవాలు వేసానండి. తర్వాత నాలుగు వెల్లుల్లి రెమ్మలు, తర్వాత ఈ శనగపప్పు, మినపప్పు, కొంచెం జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసి చిన్న మంట మీద చక్కగా దోరగా వేయించుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా చక్కగా వేయించుకోవాలండి. అయితే ఈ పచ్చడి చాలా బాగుంటుందండి, వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. మీరు పచ్చిగా ఉన్నటువంటి కాయ అయినా సరే వాడుకోవచ్చు, లేదా పండుగ ఉన్న కాయ అయినా వాడుకోవచ్చండి. ఇంకా దీంట్లో నాలుగు టమాటాలు వేసుకున్నారంటే, లేదంటే ఒక రెండు టమాటాలు వేసుకున్న పచ్చడి ఇంకా చాలా రుచిగా ఉంటుందన్నమాట. నేనైతే ఆ వగరు రుచి అచ్చంగా అలాగే తినాలి అనే ఉద్దేశంతో నేను ఇంకా టమాటాలు అవన్నీ ఏం వేయలేదండి. మీకు ఇష్టమైతే కనుక ఒక రెండు టమాటాలు వేసుకుంటే కనుక చక్కగా పచ్చడి ఇంకా చాలా మృదువుగా వస్తుందన్నమాట. ఎండుమిర్చి వేయించేసాను కదా, ఇప్పుడు కొత్తిమీర వేసానండి. ఈ కొత్తిమీర ఎక్కువసేపు వేయించకూడదు, ఊరికే ఒకసారి అటు ఇటు కలిపి తీసేస్తే సరిపోతుంది. లేదంటే అచ్చంగా వేయించకుండా ఆ పచ్చి కొత్తిమీర కూడా మనం పచ్చడిలో వేసుకుని నూరుకోవచ్చండి. నిజానికి ఈ రోటి పచ్చళ్ళు అనేవి ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. మనకి టైం లేక హడావిడిలో మిక్సీలో చేసుకుంటున్నాం, కానీ రోట్లో చేసుకుంటే చాలా మంచిదండి. పోపు మొత్తం చల్లారిపోయిన తర్వాత ఇది మామిడికాయ పౌడర్ అండి. మీరు కొంచెం చింతపండు పులుపు వేసుకోవచ్చు, లేదంటే మామిడికాయలు ఒరుగు ఉంటుంది కదా, దాన్ని నేను ఇలాగా పొడి చేసి పెట్టుకుంటాను, అదన్నా వేసుకోవచ్చండి. నేను పులుపు కోసం మామిడికాయ పౌడర్ అంటే ఆమ్చూరు పౌడర్ వేసాను. కొంచెం బెల్లం వేసుకోవాలన్నమాట. అలాగే సాల్ట్ కూడా సరిపడా వేసుకోవాలండి. వేసుకుని ఇప్పుడు మనం వేయించుకున్నటువంటి ఆ పోపు అంతా కూడా చక్కగా మనం మిక్సీలో వేసేసుకుని మిక్సీ పట్టేసుకోవాలండి.
అయితే వెలక్కాయ మనం వేయించాల్సిన పని లేదండి, అచ్చంగా అలాగే మనం పచ్చడిలో వేసి నూరేసుకోవచ్చు అనమాట. పచ్చిదైతే కనుక వగరు రుచి మనకు చాలా బాగా తెలుస్తుందండి. పండుదైతే కనుక వగరు రుచి అనేది తెలియదు అనమాట. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ జార్లో వేసి ఈ విధంగా నేను మిక్సీ పట్టేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో కొంచెం నీళ్లు వేసుకోవాలన్నమాట. నీళ్లు వేసుకుని మళ్ళీ ఇంకొకసారి మనం మిక్సీ పట్టుకోవాలి. పట్టుకుంటే ఇలా తయారవుతుందండి పేస్ట్ లాగా. దీంట్లో మనం ఈ వెలక్కాయ ముక్కల్ని వేసేసి మెత్తగా నూరేసుకోవాలండి. ఈ విధంగా మిక్సీ జార్లో కొన్ని కొన్ని ముక్కలు వేసుకుని మీరు చక్కగా పేస్ట్ లాగా చేసుకోవచ్చు. లేదంటే మీ మిక్సీలో మంచిగానే పనిచేస్తుంది అనుకుంటే మొత్తం అన్నీ కూడా ఒకేసారి వేసేసి నూరేసుకోవడమేనండి. పచ్చడి అంతా రెడీ అయిన తర్వాత ఈ విధంగా పోపు పెట్టుకోవాలన్నమాట. పోపు అందరికీ తెలుసు కదా, మినపప్పు, శనగపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర, ఇంకా కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసి ఆ పోపు అంతా కూడా చిన్న మంట మీద వేగనీయాలండి. మనం ఈ వెలక్కాయ ముక్కలు వేసిన తర్వాత ఆ మిక్సీ పట్టేటప్పుడు కొంచెం నీళ్లు వేసుకోవాలండి. నీళ్లు వేసుకుని అప్పుడు మిక్సీ పట్టుకోవాలన్నమాట. అప్పుడే పచ్చడి ఒక ముద్దలాగా మృదువుగా తయారవుతుందనమాట. లేదంటే ఏమవుతుందంటే పొడి పొడిగా ఉంటుందండి. అలా ఉంటే బాగుండదు అనమాట. అందుకని మనం సరిపడా నీళ్లు, మనం పచ్చడి రుబ్బేటప్పుడు పచ్చడి కొంచెం నీళ్ళు అవసరం అనుకుంటే కనుక ఆ వెలగ ముక్కల్లో కొంచెం నీళ్లు పోసుకుని పేస్ట్ లాగా మెత్తగా చేసుకోవాలన్నమాట. ఇది అన్నంలో తినచ్చు. ఇది చూసారు కదా, ఈ విధంగా కొబ్బరి పచ్చడిలాగా ఇలా రెడీ అయిందండి. దీన్ని మనం ఈ పోపులో వేసేసుకోవడమేనండి. వేసేసుకుని ఒక్క నిమిషం కొంచెం మగ్గనివ్వాలన్నమాట. మగ్గితే ఇందులో ఉండే పచ్చివాసన ఏదైనా ఉంటే పోతుందన్నమాట. అయితే ఈ వెలక్కాయ పచ్చడి చాలా రకాలుగా చేస్తారండి. ఈ విధంగా పచ్చిగా ఉన్న దాంతో చేస్తారు, పండుతో చేస్తారు, ఇంకా వెలక్ ఈ వెలక్కాయల్ని కాల్చి కూడా పొయ్యి మీద పెట్టి కాల్చి కూడా తయారు చేస్తారండి. ఎలా చేసినా సరే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా పిల్లలకి తప్పనిసరిగా వెలగపండు రుచి చూపించాలండి. బాగా పండిన వెలగపండు మంచి గుమగుమ గుమలాడుతూ మంచి సువాసన వస్తుందన్నమాట, పనస పండులాగా. దాన్ని మంచికి పగలగొట్టి రెండు చెక్కలు చేసి దాంట్లో సరిపడా బెల్లం కలిపి తినిపించారంటే పిల్లలకి చాలా బలం అన్నమాట. ఇంకా రక్తహీనత సమస్య ఏమైనా ఉంటే కనుక పోతుందన్నమాట. పిల్లలు చాలా ఆరోగ్యంగా తయారవుతారు. ఇంకా ఈ వెలగపండులో సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి చక్కగా రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుందండి. కాబట్టి ఈ సీజన్లో మాత్రమే ఈ వెలగపండు మనకు దొరుకుతుంది కాబట్టి మనం చక్కగా చేసుకోవాలన్నమాట. నేనైతే మా వినాయకుడి వినాయక చతుర్థి సందర్భంగా మా పాలవెల్లికి కట్టినటువంటి వెలగపండుని కోసి ఈ విధంగా నేను పచ్చడి తయారు చేశానండి. దీన్ని అలాగా పా కాయను అలా పక్కకు పెట్టేస్తే నాలుగైదు రోజులకి చక్కగా అది ముగ్గిపోతుంది అనమాట. అలా పండిన తర్వాత కూడా మనం బెల్లం వేసుకుని తినచ్చు. కానీ పచ్చడి అయితే వగరు రుచి బాగుంటుంది కదా అని చెప్పి నేను ఈ విధంగా పచ్చడి చేశాను అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడడానికి. ఇది చాలా బాగుంటుందండి. మీరు పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చితో కానీ చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.